మనకు దేవుడు ఒక్కడే. 100 మంది మనకు అవసరం లేదండి. 100 మంది ఎవరికి అవసరం అవుతారు తెలుసా? ఒకడు చేతగాని వాడైనప్పుడు 100 మందికి అవసరం అవుతారు. కానీ మన దేవుడు చేతకాని వాడా? యెహోవా చెయ్యి పట్టుకొని నీవు చేయుచున్నదేమిటి అని అడుగువాడెవడు? శూరుడు ఉన్నాడా? యెహోవానే ఎదురు తిరిగి నువ్వు చేస్తున్నదేంటి, నీ తెలివేంటి, నీ మాట ఏంటి అని అనేవాడు ఎవడైనా ఉన్నాడా? లేడు. మరి ఎందుకు మనకి 100 మంది కావాలా, 10 మంది కావాలా దేవుళ్ళు? అవసరమా? మన దేవుడు చేతకాని వాడు కాదు, మన దేవుడు గొప్పవాడు. ఆయన నోటి మాట చేత సృష్టిని సృజించినవాడు, సర్వమును నడుపుచున్నవాడు. అలాంటి ఆయన్ను నీతో పాటు ఇంకొకరు కావాలి మాకు. ఏ నీతో పని అయిపోయిందా? నీ వల్ల ఏది అవ్వట్లేదా? దేవుడు ముసలోడైపోయాడా? మంచాన పడి ఉన్నాడా? లేదే, ఆయన సర్వశక్తిమంతుడు. ఒక దూతను కూడా ఎదుర్కొనే సాహసం చేయలేరు ఎవరు. ఆ దూత శక్తి అంత ఉన్నప్పుడు ఆ దూతకు శక్తిని అనుగ్రహించిన దేవుడి శక్తి ఎంత గొప్పదో చూడండి. ఒక దూతకు స్వచిత్తం లేదండి. తను అనుకున్నది ఏది చేయలేడు దూత, ఒక దేవదూత. దేవుడు ఏది చెప్తే అది చేయాల్సిందే. అలాంటి దేవదూత ఒక్కడిని కూడా ఎదుర్కొనే శక్తి ఈ మానవాళికి లేదు. మరి సర్వమును సృష్టించి దేవదూతలు సైతం మ్రొక్కుతున్న, దేవదూతలు సైతం నిరంతరము పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానాలు చేస్తున్న ఆ ఒక్కగానొక్క దేవుడు ఎంత గొప్పవాడు.